ISR 9 news కి స్వాగతం. బాలికలు పాఠశాలలో కండోమ్ ప్యాకెట్లు విద్యార్థులతో శుభ్రం చేస్తున్న ఉపాధ్యాయులు. జగిత్యాల సిఎస్ఐ బాలికల ఉన్నత పాఠశాలలో కండోమ్ ప్యాకెట్లను, మద్యం సీసాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. బాలికల పాఠశాలలో అటెండర్ లేడు అని విద్యార్థుల చేత వాటిని శుభ్రం చేస్తున్నారు ఉపాధ్యాయులు. అసాంఘిక కార్యకలాపాలకు తాము కాపలా ఉండాలా అంటూ ఉపాధ్యాయులు నిర్లక్ష్యపు సమాధానం చెప్తున్నారు.
స్కూల్ బయట సార్ కాండమ్ ప్యాకెట్స్.
మరి అంత మంచిగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుండే ఈ వ్యవస్థ.
ఎవరు బాధ్యత?
దేనికి?
కాండమ్ ప్యాకెట్స్ ఉన్నాయి.
అవును సార్, నేను ఏం చెప్తానా, ఆ కండం ప్యాకెట్స్ ఏంది ఈడ పొద్దుకు గంజాయిలు తాగుతారు. ఇది
పోలీస్ కంప్లైంట్ చేయండి దానికి.
అరే పొద్దుకు ఈడనే కూర్చుండి కావాలి కాయాలనా?
పోలీసు మీరెందుకు చేస్తారు మరి? అటెండర్ లేరా ఇలా? అటెండర్ లేదా? మీరెందుకు చేస్తారు?
మీరే చేసుకుంటారా?
ఆహా.
అంటే ఎప్పటి నుంచి లేడు అటెండర్?
ఫస్ట్ నుంచి.
మేము పాతాలో మీరు
మీరు రికార్డ్ చేయకండి దయచేసి, రికార్డ్ అంటే అదే అందరు కాకుండా కొంతమంది పెద్దవాళ్ళని పెట్టి.
పిల్లలతో ఎందుకు చేయిస్తారు?